Today's special recipe instant mango pickle in catering style. ఈ సన్న ముక్కల మామిడికాయ పచ్చడికి కావాల్సిన ingredients. Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు సన్న ముక్కల మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్: మామిడికాయని ఇలా సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలండి. సాల్టు, కారం, చిన్నులపాయ రెబ్బలు, కొంచెం మెంతిపిండి. ముందుగా మనం మామిడికాయ ముక్కలు ఇలా కోసుకొని దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇట్లా ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చండి. నిల్వ పచ్చడి కాకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకొని అప్పటికప్పుడు తినచ్చు. మొదటిసారి నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కిస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇదిగోండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ సాల్ట్, కారం, చిన్నులపాయ రెబ్బలు, మెంతిపిండి. మెంతిపిండి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. అప్పటికప్పుడు చేసుకునే దాంట్లో మనం ఇలా మెంతిపిండి ఒక్కరు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇదిగోండి ఇట్లా నీరు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా నీరు వస్తుందండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది. ఇదిగోండి, ముందుగా మనం మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లో ఈ చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారం, కొంచెం మెంతిపిండి. ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే వేసుకోవాలి రుచి కోసం. ఇలా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కొంచెం వేసుకుందాం. దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ పడదాం. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనం ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ చిన్నులపాయ రెబ్బల్ని ఇట్లా వేసుకోవాలి. ఇందాక తీసాం కదా, ఆ చిన్నులపాయ రెబ్బల్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ పచ్చడిని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ తగినంత నూనె, పచ్చడికి ఎక్కువే పడుతుందండి.
నూనె, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, దీన్ని పోపు వేసుకుందాం. చూస్తున్నారు కదండి, మనం క్యాటరింగ్ స్టైల్లో అప్పటికప్పుడు చేసుకునేటటువంటి సన్న ముక్కల మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన సన్న ముక్కల మామిడికాయ పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.